మందమర్రి ఏరియా జనరల్ మేనేజర్ దేవేందర్ హాజరై ముందుగా గాంధీజీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి జీఎం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళలకు సింగరేణి సేవా సంస్థ ద్వారా పలు వృత్తి శిక్షణ కోర్సులను ప్రారంభించుకున్నామని తెలియజేశారు. అనంతరం ఏరియాలో ఉత్తమ ఉద్యోగులుగా ఎంపిక చేసిన పదమూడు మంది వివిధ గనులకు చెందిన ఉద్యోగులను వారి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించారు.
సిద్ధించి డెబ్బై ఏడు వసంతాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేయబడిన ఈనాటి భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్న తోటి సింగరేణి ఉద్యోగులకి, కార్మిక సంఘాల నాయకులకి, అధికారులకి, ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన ఉద్యోగులకి, వారి కుటుంబ సభ్యులకి, ఎస్ఎన్పిసి సిబ్బందికి, వార్తాపత్రికల ప్రతినిధులకి, ఎలక్ట్రానిక్ మీడియా, సిటీ కేబుల్ వారికి, మిగతా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. ప్రపంచ దేశాలలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించింది. మన సింగరేణి సంస్థ కూడా ఇంతవరకు అనేక ఒడిదుడుకులు అధిగమించి ఇప్పుడు స్థిరత్వంతో ముందుకు అడుగులు వేస్తుంది. మంచిర్యాల జైపూర్ జిల్లా వద్ద నిర్మించిన పన్నెండు వందల మెగావాట్ల సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం అద్భుతమైన పనితీరుతో, అత్యుత్తమ పిఎల్ఎఫ్ తో దేశంలోని దాదాపు రెండు వందల యాభై థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో నెంబర్ వన్ స్థానంలో నిలిచి సింగరేణి ప్రతిభను జాతీయ స్థాయిలో చాటింది. ఏరియాలో వికేఓసి, ఇల్లందు ఏరియాలో జేకేఓసి, భూపాలపల్లిలో వెంకటాపూర్ ఓసి, ఈ రకంగా కొత్త ఓసీలను స్టార్ట్ చేసుకొని రాబోయే కాలంలో మరి పవర్ సెక్టార్కి అవసరమైన విద్యుత్తు విద్యుత్తు మరి ఉత్పత్తి చేయడానికి అవసరమైన బొగ్గును సరఫరా చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాము. రాబోయే కాలంలో సింగరేణి మరి డెబ్బై రెండు మిలియన్ టన్నులు సాధించి ఆర్థికంగా బలంగా తయారవుతుంది. ఇంకా ఇదే విధంగా మరి సోలార్ రంగంలో కాకుండా థర్మల్ విద్యుత్ శక్తి రంగంలో కూడా సింగరేణి ఆల్రెడీ మరి మనం ఎస్టీపీపీ దగ్గర two into six hundred megawatt power plant మనము ఆల్రెడీ నడుపుతున్నాము. అది భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. అదేవిధంగా మరి ఎస్టీపీపీలో ఇంకొక super critical one into eight hundred megawatt thermal power plant స్థాపించడానికి, తర్వాత సోలార్ రంగంలో కూడా ఒక థౌజండ్ మెగావాట్ మనకి స్థాపించడానికి కూడా మనము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాము. మందమర్రి ఏరియాలో కూడా అరవై ఏడు మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ని స్థాపించడానికి మరి ఆల్రెడీ అవార్డు ఇచ్చాము, కాంట్రాక్టు, అది త్వరలోనే పూర్తవుతుంది. మరి ఈ రకంగా మరి రాబోయే కాలంలో సింగరేణి మరి వంద మిలియన్ టన్నులు సాధించి మరి అన్ని ఉత్ప విద్యుత్ ఉత్పత్తికి అవసరమైన బొగ్గును నాణ్యతతోటి సరఫరా చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఈ సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా.
Beautiful India.
జాబిలమ్మకు వందనం, మాతృభూమికి మంగళం. రమణులు పొదిగెను హిమగిరి.
मारेगा यहाँ अपनी भी थोड़ी है। ऐसे हैं चाहे वैसे हैं।
S O D G M sir and department H O Ds Ramesh గారు, C M O A president, S O D G M గారు, రీజన్ వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన గౌరవ జనరల్ మేనేజర్ గారు జెండాను ఎగరవేస్తున్నారు. కోరుతున్నాము. ఉత్తమ ఉద్యోగుల్ని గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందనలు తెలపాలి.
Okay, ready sir.
చప్పట్లు కొడుతూ వారికి అభినందనలు కోరుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలి కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ఉత్తమ సన్మానించవలసిందిగా కోరుతున్నాము సార్ని. అదేవిధంగా స్వీట్ ఉద్యోగి దొరిశెట్టి మొగిలి గారికి ధన్యవాదాలు కోరుతున్నాము. ఉత్తమ ఉద్యోగుల్ని గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందనలు తెలపాలి.
చప్పట్లు కొడుతూ వారికి అభినందనలు కోరుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలి కోరుచున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ఉత్తమ సమ్మానించవలసిందిగా కోరుతున్నాము సార్ని. అదేవిధంగా స్వీట్ ఉద్యోగి దొరశెట్టి మొగిలి గారికి.
సెంటర్లోకి వెళ్ళిపోండి.
ధీరే చల్.